బాపట్ల జిల్లా వేమూరులో మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు పర్యటించారు. ఈ సందర్భంగా 3 నియోజకవర్గ పరిధిలోని నిర్మాణాలు పూర్తయిన పలు సీసీ రోడ్లను, డ్రైవ్లను ఆయన ప్రారంభించారు. కాగా గడిచిన 5 ఏళ్లు tdp అధికారంలో ఉండి సీఎం chandrababu సారథ్యంలో వేమూరు ఉన్నట్లయితే అభివృద్ధి త్వరగా జరిగి ఉండేదని అన్నారు. నక్కా ఆనంద్ బాబు ఈ విధంగా వైసీపీ అధికారంలోకి రావడం వల్ల రాష్ట్రంలోనే కాకుండా వేమూరు నియోజకవర్గ పరిధిలో కూడా అభివృద్ధి పనులు అక్కడ కుంటిపడ్డాయని విమర్శించారు.
సర్పంచ్ గారు రండి రండి, వైస్ సర్పంచ్ గారు.
ఈరోజు అనేక ఇబ్బందుల మధ్య ప్రజలు చేత్కారాలకు గురయ్యి బాధపడి ఇబ్బంది పడి పనికిరాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పంపించి chandrababu నాయుడు గారిని తీసుకొచ్చారు. ఇవాళ అన్ని రకాలుగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని ఏ విధంగా జరుగుతా ఉన్నాయి, ఇంకొక 5 ఏళ్ళు అప్పుడు కంటిన్యూషన్ మళ్ళా తెలుగుదేశం అధికారంలో ఉంటే రాష్ట్రం మొత్తం బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండేవి. ఒక్కసారిగా మొత్తం ఆగిపోయినాయి, మొత్తం వెనక్కి నడిచింది రాష్ట్రం, 20 ఏళ్ళు వెనక్కిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇవాళ మీరు అధికారం ఇస్తే మళ్ళా ఈరోజు కష్టపడి మళ్ళీ ఒకటొకటిగా ఇటుకిటుగా పేర్చుకుంటా మళ్ళీ మొదలు పెట్టాం. అందులో భాగమే ఇప్పుడు చేసినటువంటి, ఇప్పుడే చెప్పా, 2,30,00,000 మండలంలో చేశాం, 6 కోట్ల రూపాయల నిధులతో PMGSY road నిర్మాణం చేశాం. మీ గ్రామంలో ఇప్పుడు సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవానికి వచ్చాను. ఇప్పుడు మీరు ఇంకా కొన్ని సమస్యలు చెప్తా ఉన్నారు. ఆ సమస్యలు కూడా మీకు కరెంటు ఈ లైన్ లాగిచ్చిందేనే, ఇప్పుడు ఆ లైన్ మళ్ళీ ఒరిగిపోతుంది, మళ్ళీ బాగు చేయిస్తామని అడుగుతా ఉన్నారు, అది కూడా చేపిస్తాను. ఈ